తెలియదు కదా మాకు, బండి వస్తేనే అది తెలుస్తుంది.
కోటి తెలుస్తుంది వదినా నీకు?
కోటి అక్కడ వేరే లొకేషన్ కదా అది.
కోటి కాదా? బండి తాళం వేసినావా? కొంచెం అంటే మీరు కొంచెం వేసుకుంటారా?
వెనక్కి వచ్చిందా? పోతుంది మరి అది. అట్లా పోద్ది బేటా. ఇటు చూడు ఒకసారి. ఇదిగోండి టైం వచ్చేసి లెవెన్ అవుతుంది. సో ఇంకా స్లీపింగ్ టైమా, పడుకుంటాను అన్నమాట. పడుతుందా అలా?
ఓకే.
మే మస్తు. ఏయ్
నేనే కదా లేచేది పొద్దుగాల, ఇంకేంది మీరు ఎవరు కట్లా గాలి రావాలి, మధ్యలో లేచి
మధ్యలో లేస్తే
బాత్రూమ్కి వెళ్తే
పోండి.
అదే ఎట్లనే పోవచ్చు.
మంచిగా ఉందిగా ఇది.
ఏ క్లీన్ చేసి మంచిగా
ఏంటిది క్లీన్ చేసి మంచిగా
ఇంకో గట్ల వేసుకుంటే ఎట్లా నిద్ర పడుతుందా? ఇంకలేవా
నాకేం లైఫ్లోనే
ఇగో ఇది వేసుకో, ఇక్కడ ఉంది గీడ.
అన్న బట్టలు పచ్చడి చేసుకుంటా.
ఆహా, వాళ్ళ రూమ్లో లేవా ఇంకా బెడ్షీట్లు ఏం లేవా వాళ్ళ రూమ్లో? మరి
రేపు
అది వేసుకో. పిల్ల ఉందా?
అదే అది వేసుకో.
చిన్నపిల్ల ఉండే
చిన్నపిల్ల ఉంది, వాడి దగ్గర ఉంది, చిట్టుగాని దగ్గర. ఓకే అండి, గుడ్ నైట్ చెప్పు, బాయ్ చెప్పు. చెప్పు ఇప్పుడు చెప్పు.
వచ్చేసి
కాదు ఇప్పుడు చెప్పు, హాయ్ ఫ్రెండ్స్ గుడ్ మార్నింగ్ అని. హాయ్ అయ్యి
వచ్చేసి మమ్మీ నించుంది.
నిల్చుద్దాం. ఇంకా అమ్మమ్మ ఏం చేస్తుంది?
అమ్మమ్మ తింటుంది.
కూరేనా? కూర కాదు అది, టిఫిన్. టిఫిన్ చేస్తుంది.
గుడ్డు ఇక్కడ ఫ్యాన్ ఎత్తురా గుడ్డు గుడ్డు.
ఇది వాచ్ పని చేయట్లేనట్టుంది కదా, నైన్ థర్టీ అవుతుంది టైం.
వాచ
ఇక్కడ వచ్చేసి బ్రేక్ఫాస్ట్ మ్యాక్రోనిస్. అబ్బో మ్యాగీ మసాలా అయ్యో
తర్వాత దించే ముందుకు వేస్తాం.
అదే మరి కొంచెం వేయాలి ఉప్పు, వేయకపోతే ఎట్లా?
కొంచెం ఉప్పు వేయాలి కదా, బాగుంటుంది వేయకుండా.
పోయాయి నీళ్ళు.
మెత్తగానే
ఏం కాలే.
అంతకుముందు మంచిగా వచ్చేటి, ఇప్పుడు మెత్తగా వస్తున్నాయి మ్యాక్రోనీస్. ఇవి కూడా మంచిగా ఉంటారు బ్యాందనం.
ఒక్కటే ఉడుకు ఉంచి ఉడకనే ఉడకలే ఇంకా.
అది కూడా మెత్తగా అవుతాయి. ఈ ఈ మధ్య అట్లనే వస్తున్నాయి, నావి కూడా అంతే. ఇక్కడ వచ్చేసి పూజ అయిపోయింది. అన్ని గులాబీ పూలు తెచ్చిండా?
అన్ని గులాబీ పూలు తెచ్చి అవి అయితేనే ఇది రోజులు ఆగుతాయి.
ఆహా, చామంతి పూలు కూడా కొన్ని రోజులు ఆగుతాయి, ఫ్రిడ్జ్లో పెట్టాలంటే నేను చెప్పినా కదా, అట్లా పెడితే ఆగుతాయి. తడితే ఏముంటే ఖరాబ్ అయిపోతాయి. వర్క్ చేసుకుంటున్నాను. ఎక్కడ వాళ్ళు అక్కడ వెళ్ళిపోయారు, మేము ముగ్గురమే ఉన్నాం
ఒక్కసారి ఇంతనే ఉడకలే అంటేనే అప్పుడే ఇట్లా.
అంతే. మరి అది తొందరగా తీసేయాలి, అది తొందరగా తీసేయాలి.
నేను రాస్తున్నది
అది అట్లనే అవుతున్నాయి ఎందుకో. అయ్యో అట్లా రాయొద్దు దాని మీద.
ఏ రాస్తున్నా
నీళ్ళు మసలు పెట్టి అన్న పెట్టి తీయాలి అట్లయితే పక్కుతుంది ఉంటుంది కావచ్చు.
అదే ఎక్కువసేపు ఉడకబెడితే అవి అట్లనే అవుతాయి గట్టిగా, అదే మెత్తగా అయిపోతాయి అట్లనే. నేను కూడా అంతే చేస్తున్నా, చూస్తాను ఇక అక్కడ ఉండి చూడాల్సిందే వాటిని చూసి అయినాక తీసి ఫ్రెష్ అయిపోయినాం అందరం. ఏం రాస్తున్నావు బాబాయ్? నీ బొమ్మ గీసిండు కదా, చూపిద్దామా ఫ్రెండ్స్కి? తమ్ముడు వాళ్ళ ఫ్రెండ్ నిన్న వచ్చిండే, నీ బొమ్మ గీసిండు కదా, ఏదది బొమ్మ? ఆగు ఒక నిమిషం, అబ్బా రాలే.
మసాలా కలిపి తినచ్చు ఇక.
ఇది డాగ్ వేసిండు. నెక్స్ట్ నీ బొమ్మ ఏది? యాపిల్, బనానా, మ్యాంగో.
ఇంకా ఆవు, ఇంకా ఇది మ్యాంగో, ఇది యాపిల్, ఇది బనానా,
ఇది యాపిల్. ఓకే ఓకే,
ఇది బొమ్మ బొమ్మ బొమ్మ.
కాదు నీ బొమ్మ మంచిగా వేసిండు కదా, ఏది ఆ బొమ్మలు ఏదేంటి? ఇగో ఇది మాన్వి కాదు, ఎవరిది?
ఇదే మాది
ఇది మాన్వి కాదు, ఇది బాయ్.
బాయ్.
గోర్లు ఉంది ఇక్కడ.
ఇంకోటి ఇంకోటి.
అయ్యో గోర్లు చింపేసినావా? లేను లే. ఇక్కడ ఉంది మాని పాప, మాని పాప టీమే. ఇట్లా పట్టుకో ఒకసారి, ఇట్లా పట్టుకో, ఫోటో తీసా. చూడు నాకెళ్ళి చూడు, ఆగు. చూడు బాగుందా? నువ్వేనా అది?
కాదు చూడు, ఇంకా ఇంకా ఇది ఆ ఇది ఇది అంబ, ఇది
మాన్వి హలో ఏదియా? సరే రావు నీకు, రావులే, సర్లే చూస్తూ ఉండండి.
ఇది దుషి.
సరే అగ్గో మ్యాకరోనీస్ నీకే చేసింది. అర్రే సూపర్ ఉన్నాయి, నాకు ఇస్తావా?
అయ్యో.
అబ్బా ప్లీజ్ నాకు ఇయ్యలే అమ్మమ్మ, నాకు ఇయ్యొచ్చు కదా, ఇస్తావా? ఏమనద్దు, మొత్తం పెన్ను గీతలన్నీ డ్రెస్ పూసుకుంటుంది, అందుకే కొడితే ఏడుస్తుంది. నాకు ఒకటి ఇయ్యవా? వన్ ఇయ్యవా? నాకు కూడా ఇస్తుంది, నాకు కూడా ఇస్తుంది అమ్మమ్మ.
స్పూన్ కావాలా? స్పూన్ కావాలా?
స్పూని ఎక్కువసేపు ఉడకబెట్టేసరికి అయింది చూడు.
ఏం లేదు, ఒక్కసారి ఇట్లా
అవి తొందరగా అవుతున్నాయి, తొందరగా తీసేయాల్సి వస్తుంది వాటిని. లేవు అంతకుముందు మంచిగా ఉండే.
ఏంది
మామూలు మొక్కజొన్న కంకులు అనుకుని తీసుకొచ్చిన స్వీట్ కార్న్ అయిపోయింది.
మమ్మీ
ఉడకబెట్టి తినాల్సిందే.
అంతే మరి.
తిను తిను.
మైక్రోవేవ్ మైక్రోవేవ్
ఏంటిది? సగం తీసుకుంటుంది.
కొంచెం
బాయ్.
తీసాను, నేను తీసాను, ఇలా నేను తీసేసాను.
తీసాడు బాబాయ్ తీసాడు. సెల్ ఆఫ్ చేసినావా? మంచిగా ఉండు, మంచిగా ఆడుకో, అల్లరి చేయకు నాని. బాయ్. బండి డోర్ వేసుకుంటారా?
వేసుకోకుండా ఏం కాదు ఏది.
అంతేనా? బాయ్ తల్లి. పోదా చెట్లు పా. మునగాకు వెళ్ళేటప్పుడు తీసుకెళ్ళాలి, ఇది చాలా మంచిది హెల్త్కి. ఇది పొడి చేసుకొని తింటే అర్థం కాలే.
కరువులో పడ్డట్టే చెట్లు అయ్యో
అమ్మాయ గుమ్మడికాయ తీగనా అది లోపల
చిట్టిగాడు వచ్చిందంట చింటిగాని మాటలు విని ఈయన పడ్డది.
చింపిగాడు కాదు, లంచ్ టైంకి వస్తాడు చూడు ఆడు. ఇప్పుడే పదకొండు అవుతుంది.
అట్టే వస్తుంది వచ్చి.
ఇంక ఇది వచ్చేసి నెక్స్ట్ డే అనమాట మార్నింగ్. సో బ్రేక్ఫాస్ట్ చేశాక స్టార్ట్ అయిపోయాము కోటికి, Gowliguda. So ninety nine store అని ఎస్బీబీ. సో దానికి వెళ్తున్నాం అనమాట, పూజ ఐటమ్స్ తీసుకోవడానికి, డెకరేషన్ ఐటమ్స్, అలాగే అమ్మవారి ఫేస్ కూడా. అయితే మాకు లొకేషన్ సరిగ్గా తెలియదు, తమ్ముడు వస్తాడేమో అనేసి అనుకుంటే వానికేమో వర్క్ ఉందన్నమాట. ఈవినింగ్ ఏమో నిన్న నైట్ ఈవినింగ్ ఏమో కుదరలేదు. బైక్ వచ్చేసి ఒకటే ఉంది, పెద్దోడిది ఖరాబ్ అయిపోయింది. సో చిన్నోడిది వాడుతున్నాడు అనమాట. చెప్తున్నాను లొకేషన్ చూడండి.
Pillar number thirteen fifty fifty thirteen fifty A thirteen fifty దగ్గర దిగేసి లెఫ్ట్ సైడ్ వెళ్ళాలన్నమాట. ఫస్ట్ టైం కదా, ఎప్పుడు ఎవరో ఒకరు వచ్చేవాళ్ళు, తమ్ముడితో వచ్చేది. ఇప్పుడు ఇక నేను అమ్మనే వచ్చిన, లొకేషన్ పెట్టుకొని ఇంకా వాళ్ళకి కాల్ చేసుకుంటా. ఆటో వాళ్ళని అడిగినా తెలియదు అంటున్నారు. గౌరీ కూడా అంతకుముందు పిలిచారు, చాదరగండ ఏమో అంటారట. గౌరీ కూడా ఇప్పుడు లేదు, ఎప్పుడో చిన్నప్పుడు పిలిచారు అనేసి అని అంటారు, మనకు తెలియదు కదా. షాప్ అడ్రస్ ఏమో గౌరీ కూడా అనేసి చెప్పారు, గౌరీ కూడా గురుద్వారా అనేసి అడిగితే ఎవరైనా చెప్తారు అనేసి అంటారు. తెలిసిన వాళ్ళని అడిగితే ఎవరు చెప్పట్లేదు. ఇదిగోండి థర్టీన్ ఫార్టీ నైన్కి లెఫ్ట్ సైడ్ అనమాట. ఇటు వెళ్ళాలి మేము ఇప్పుడు. లొకేషన్ కూడా కనిపిస్తుందా? ఇదిగోండి ఇటు ఉంది కదా, ఇటు లెఫ్ట్ తీసుకో. కొంచెం ముందుకెళ్తే ఇక మనకు షాప్ అవపడుతుంది. ఇక్కడ ఉంది చాయ్ వాలా ఉంది, ఇరానీ చాయ్ వాలా. ఇటు సైడ్ వెళ్ళాలి. శుభం కార్డ్స్. ఇదిగోండి వచ్చేసాం. లెఫ్ట్ సైడ్ వచ్చి మనము రైట్ సైడ్ ఉంటుంది అనమాట shop. S B B ninety nine store ఉంది చూడండి, కనిపిస్తుందా? ఇదన్నమాట లొకేషన్. అటు వెళ్ళాలి, ఇట్రా ఇట్రా.
పైన ఫస్ట్ ఫ్లోర్లో ఉంది. ఎక్కేసి వెళ్ళాలి ఫస్ట్ ఫ్లోర్. సంక్రాంతి అప్పుడు కూడా వచ్చినాం కదా, గుర్తుందా? సంక్రాంతికి కూడా నోముల కోసం అనేసి వచ్చినాం మేము. ఇదిగో. నువ్వు ఇదే ఫస్ట్ కదా వచ్చుడిళ్ళకు? నువ్వు ఇదే ఫస్టా వచ్చినట్టున్నావు? నువ్వు కూడా నువ్వు కూడా ఒకసారి వచ్చినట్టు గుర్తు. అంతేనా? అయ్యా చూడండి వచ్చేసాం.
ఫైనల్లీ అయితే వచ్చేసామన్నమాట షాప్కి. ఎలా ఎలా అనుకున్నామో కానీ మాకు తెలియదు కదా, సో ఫస్ట్ టైం కదా ఒక్కదాన్ని రావడం అంటే, అమ్మకు కూడా తెలియదు కదా. సో అందుకే ఇదిగోండి అమ్మవారిది ఎంత బాగుందో, ఇదే ఫేస్ అనమాట. తీసుకుందాం అనేసి వచ్చాము. కానీ చెప్తాను లాస్ట్లో ఏమేమి తీసుకున్నాను ఏంటి అనేసి, చూస్తారు కదా వ్లాగు. ఇదిగోండి డెకరేషన్ ఐటమ్స్ అన్నీ దొరుకుతాయి అన్నమాట. కాకపోతే బ్రాస్ ఐటమ్స్ ఏముండవు, కాకపోతే డెకరేషన్కి సంబంధించి ఇలా ఇగో ఆర్టిఫిషియల్ ఫ్లవర్స్, ఇగో స్టెప్స్ది కూడా వచ్చిందనమాట. ఇంతకుముందు లేకుండే ఇప్పుడు వచ్చినట్టుంది. అలాగే చూడండి గణేష్ది ఉంది కింద, డెకరేషన్ బ్యాక్ డ్రాప్స్ అవన్నీ ఉంటాయన్నమాట. ఇక్కడ కూడా ఇదిగోండి కలర్ ప్లాస్టిక్ దాని మీద సిల్వర్ కలర్ ఇవి ఉంటాయి చూడండి ప్లేట్స్. అలా మనము ఫ్లవర్స్ అదే ఫ్లవర్స్ పెట్టుకోనికైనా ఫ్రూట్స్ అలా పెట్టుకోనికి అలా అన్నమాట. ఇక్కడ వచ్చేసి ఫ్లవర్స్ చాలా ఉన్నాయి. ఇవి వచ్చేసి వన్ ఫిఫ్టీకి ఒక్కటి, వన్ ఫిఫ్టీకి పేరు అనమాట. వన్ ఫిఫ్టీకి పేరు ఉన్నాయి, టూ హండ్రెడ్కి పేరున్నాయి, అలా ఉన్నాయన్నమాట. ఇవి వచ్చేసి ఇగో ఇటు సైడ్ వచ్చేసి మొత్తం వన్ ఫిఫ్టీకి పేరు, సారీ ఇవి వచ్చేసి టూ హండ్రెడ్ టూ ఫిఫ్టీకి పేరు ఉందండి, నాకు అంత గుర్తులేదు. ఇంకొక సైజు కూడా ఉంది, ఇంకొకటి కూడా ఉంది, ఫోర్ హండ్రెడ్కా ఫోర్ ఫైవ్ హండ్రెడ్కో పేరు వచ్చింది. ఇది వచ్చేసి seven six fifty seven fifty ఏమో అన్నారు. ఇది తీసుకుందామని ఉండే కానీ అంత కాస్ట్ ఎందుకులే అనిపించింది. కింది వచ్చేసి తామర మొగ్గలు ఉన్నాయి చూడండి, అది వచ్చేసి తా థర్మాకోలు, దానిపైన క్లాత్ క్లాత్ కూడా కాదు, అది పేపర్ లాగా ఉంది, అదేమో ఉండట్లేదు సరిగ్గా, వేస్ట్ అనిపించింది నాకు. ఇక్కడ వచ్చేసి అమ్మవారి ఫేసెస్ ఇలా కూడా ఉన్నాయి, చూపిస్తున్నాను అమ్మకి. చిన్న సైజెస్ ఉన్నాయి, one fifty, two hundred, two fifty అలా కూడా ఉన్నాయి. సిల్వర్ కూడా ఉన్నాయి ప్లేట్ అవి అమ్మవారి ఫేసెస్. ఇదిగోండి బుల్లి గణేషుడిది, అది వచ్చేసి హండ్రెడ్ రూపీస్ అట్ట ఒక్కటి. సిల్వర్లో ఉన్నాయి, అలాగే గోల్డ్లో కూడా ఉన్నాయి. సైజెస్ ఉన్నాయి అమ్మవారి ఫేస్ను సైజుని బట్టి కాస్ట్ అనమాట. వన్ ఫిఫ్టీ నుంచి స్టార్ట్ ఉన్నాయి అన్నమాట. ఇంకొచ్చేసి ఇక్కడేమో బుల్లి బుల్లి పీటలు ఉన్నాయి. ఇదిగోండి ఇది వన్ ఫిఫ్టీకో హండ్రెడ్కో ఒకటి. చిన్న పీటలు కూడా ఉన్నాయి, అవి వచ్చేసి హండ్రెడ్కి టూ అన్నారు. నాకు ఉన్నాయి ఆల్రెడీ, అడుగుతున్నాను అంతే, కొన్ని కనుక్కున్నాను మీకు చూపిద్దామనేసి. యాక్చువల్గా ప్రైసెస్ కూడా సరిగ్గా నాకు కొన్ని తెలియదు, ఎందుకంటే పబ్లిక్ ఇప్పుడే వస్తున్నారు ఇప్పుడిప్పుడే.
అంటే ఇంకా వాళ్ళు కూడా బిజీ అయిపోయారు, ఒక్కరిద్దరే ఉన్నారు అందులో వర్క్ చేసేవాళ్ళు. సో ఇంకా వాళ్ళు బిజీ అయ్యారు. ఆన్లైన్లో కూడా ఆర్డర్ ఉందన్నమాట. దీంట్లో వాట్సాప్ ఉంటాయన్నమాట వీళ్ళకి, వాట్సాప్లో కూడా మనం ఆర్డర్ చేసేసుకోవచ్చు. సో ఇక్కడ వచ్చేసి ఇదిగోండి ఇవన్నీ ఉన్నాయి. సంక్రాంతి టైంలో కూడా నేను వచ్చేసి సంక్రాంతి నోములు తీసుకున్నానండి. చాలామంది కొందరు ఈ వరలక్ష్మి వ్రతానికి కూడా రిటర్న్ గిఫ్ట్స్ ఇస్తూ ఉంటారనమాట. అలా కూడా కొన్ని తెచ్చిపెట్టారనమాట వీళ్ళు. ఇంకా అలాగే ఏ సీజన్కి తగ్గట్టు ఆ సీజన్ కొన్ని తెస్తూ ఉంటారు ఐటమ్స్. కిచెన్కి సంబంధించి కూడా కొన్ని ఉన్నాయి, కిడ్స్కి కూడా ఉన్నాయి కొన్ని టాయ్స్ అనేసి అవన్నీ మొత్తం హోమ్ నీడ్స్ కొన్ని ఐటమ్స్ అయితే ఉన్నాయన్నమాట. హోమ్కి సంబంధించినవి కొన్ని అన్నీ అనను కొన్ని ఉన్నాయి. చూస్తున్నాం. ఇంకా అక్కడైతే చూసొచ్చాము. ఇదిగోండి స్టీల్ ప్లేట్స్ కూడా ఉన్నాయి, స్టీల్ ప్లేట్స్ అని గిన్నెలని ఇవన్నీ ఉన్నాయన్నమాట. సోప్ బాక్సెస్ ఇదిగోండి కిడ్స్ పిల్లలవి. ఇది వచ్చేసి హండ్రెడా వన్ ఫిఫ్టీ ఏమో అన్నారండి. నయమే అనిపించింది నాకైతే, ఎందుకంటే మనం ఒక్కటే వన్ ఫిఫ్టీ అండి, ఇది ఒకటి ఒక్కటే మనకు ఫిఫ్టీ రూపీస్ సిక్స్టీ రూపీస్ తీసుకుంటున్నారు. అన్నీ అలాగే ఉన్నాయి, one fifty hundred one fifty అనుకుంటా మేబీ, అన్నీ వన్ ఫిఫ్టీ హండ్రెడ్ ఉండొచ్చు మేబీ. మీకు కొన్ని మీకు చూపించాను ఏమున్నాయనేసి చూపిస్తున్నాను మీకు అంతే. పిల్లలవి ఉన్నాయి, పెద్దవాళ్ళు పెట్టుకునేటివి ఉన్నాయి. మంచిగా అనిపించింది వన్ ఫిఫ్టీది నాకైతే ఫస్ట్ you పెట్టింది, కానీ నాకు అవసరం లేదు, ఆల్రెడీ చాలా ఉన్నాయి, అందుకే నేనైతే చూపిస్తున్నాను అంతే, నేనైతే ఏం తీసుకోవట్లేను. యాక్చువల్గా క్రౌడ్ తక్కువ ఉంటే నేను వాళ్ళని కనుక్కొని చెప్దామనేసి అనుకున్నాను. ప్రతిదీ కూడా అడిగినా వాళ్ళకు ఎందుకు అనేసి, తీసుకునేదైతేనేమో అడగాలి, మనం తీసుకుందాం అనేసి ఉద్దేశం ఉంటే వాళ్ళను ఇబ్బంది పెట్టడం కూడా మనం కరెక్ట్ కాదు కదా. సో అందుకే నేను కూడా ఏదైనా తీసుకునేది ఉంది అనేసి అని అంటే అడుగుతున్నాను. నాకు కాస్ట్ సెట్ అయితే తీసుకుంటాను, లేదు అంటే లేదనమాట.
ఇందులో కూడా సైజెస్ ఉన్నాయి.
ఇదిగోండి ఇక్కడ వచ్చేసి ఇవి కూడా ఉన్నాయి, కానీ కాస్ట్ నాకు తెలియదు, అది చూపిస్తున్నాను అంతే బాగుంది అనేసి.
పట్టుకో ఇట్లా పట్టుకో.
ఇందులో వాటర్ పోసేసుకొని ఫ్లవర్స్ వేసేసుకున్నాం అనుకోండి, డెకరేషన్ పర్పస్గా చాలా బాగుంటుంది అనమాట. ఇది వచ్చేసి కాకపోతే మెటల్ అనమాట, ఇది లోపలిది బ్రాస్ అయితే కాదు.
ఎంతో ఈ కాస్ట్.
నా దగ్గర ఇక్కడ కూడా ఇగో ఇది ఇవి కూడా ఉన్నాయి కదా, ఇది ఆల్రెడీ నేను దివాళీ అప్పుడు తీసుకున్నాను కదా, ఇది హండ్రెడ్ వన్ ఫిఫ్టీ ఏమో ఉన్నట్టుంది.
చిన్నవి కూడా ఉన్నాయి. నా దగ్గర ఉంది ఒకటి తీసుకున్నా కదా దివాళీ అప్పుడు పెట్టలే.
ఇది కలర్ అయితే పోతుంది, మెటలే, బ్రాస్ అయితే కాదనమాట.
ఇట్లా కూడా ఉంది చూడు.
డెకరేషన్ పర్పస్గా ఇలా ఉన్నాయి కొన్ని వెరైటీస్ అనమాట దీంట్లో కూడా.
షేప్ కూడా కాస్ట్ తెలియదు కానీ మనకు
ఇంకా ఇవి కూడా ఆర్టిఫిషియల్ ఫ్లవర్స్ అనమాట, one ఫిఫ్టీకి డెకరేషన్ మాదిరిగా వేసుకుంటారు అంతే.
fifty rupees one fifty one fifty rupees ఎన్ని వస్తాయో మరి. టూ హండ్రెడ్ ఉన్నాయి, వన్ ఫిఫ్టీ ఉన్నాయి. అంటే డెకరేషన్గా కూడా పెట్టుకోవచ్చు ఇవి సైడ్కు బాగుంటాయి.
పక్కకు సైడ్కు డెకరేషన్ అమ్మవారిని పెట్టేసి సైడ్కో లేకుంటే బ్యాక్గా డెకరేషన్ క్లాత్ పెడతాం కదా అక్కడక్కడ పెట్టడానికి అన్నట్టుగా యూజ్ చేస్తూ ఉంటారు.
ఇట్లా మల్టీ కలర్స్ కూడా ఉన్నాయి అన్నారు మరి. మల్టీ కలర్స్ లేవా అని.
సో ఇందులో కూడా కలర్స్ ఉన్నాయి. మల్టీ కలర్ ఉందా అని చూశాను, బట్ లేదనమాట. తీసుకుందాం ఒకటి అనేసి అనుకున్నాను, బాగున్నాయి, మంచిగా ఉన్నాయి, డెకరేషన్కి యూజ్ చేసుకోవచ్చు అన్నట్టుగా ఆ ఉద్దేశంతో అనుకున్నాను. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇదిగోండి అరటి గెలలాగా ఉందన్నమాట. ఇదంతా థర్మాకోల్తోనే చేసి ఉండొచ్చు మేబీ, అల్కగా ఉంది. Five hundred six hundred thousand అలా ఉన్నాయన్నమాట. పేరు అను పేరు ఉన్నాయి అందులో, ఫోర్ హండ్రెడ్ కూడా ఉన్నట్టుంది. ఇది వచ్చేసి ఇది కూడా బాగుంది.
హ్యాంగింగ్ అనమాట. బ్యాక్ బ్యాక్ డెకరేషన్ చేసుకోనికి బాగుంది. నేను తీసుకోలేదు లేండి, చూపిస్తున్నాను అంతే మీకు. ఇక్కడ లేదు అట్టివేరుతో చేసి ఉంటారు, అట్టివేరు గణేష్ దిష్టి తగలకుండా మన ఇంట్లో పెట్టుకుంటున్నారు. ఇప్పుడు బాగా ఇది ట్రెండ్ అయిపోయింది, ఇంట్లో ఎదురుంగా గుమ్మానికి ఎదురుంగా పెట్టుకోవడం అలా బాగుంటుంది. చాలామంది తీసుకుంటున్నారు. ఇది త్రీ హండ్రెడా ఏమో ఉంది. ఇంక ఇది చిన్న సైజు, సైజెస్ ఉన్నాయి ఇందులో, సైజుకు తగ్గట్టు సైజు పెరుగుతూ ఉంటే కాస్ట్ పెరుగుతుంది కదా. సో ఇక్కడ దియాస్ కూడా ఉన్నాయి కొన్ని వీళ్ళ దగ్గర. అలాగే వెంకటేశ్వర స్వామి డాల్, మరి అవి మనకు తెలియదు బ్రాసో కాదో తెలియదు, కానీ నాకు నచ్చింది వెంకటేశ్వర స్వామిది బాగా, కానీ కాస్ట్ ఎక్కువ ఉంది, అందుకే ఇంకా నేనైతే చూపిస్తున్నాను. ఇదిగోండి ఈ లోటస్ లాగా కూడా ఉంది, మనం అమ్మవారిని ఇందులో పెట్టేసుకోనికి. ఇక్కడ అమ్మవారి డెకరేషన్ మనం ఈజీగా ఇది పెట్టేసి పైన హెడ్ పెట్టేస్తే అయిపోతుంది ఈజీగా.
సైజుని బట్టి కాస్ట్.
అలా కూడా ఉన్నాయి మనకు సైజు, చిన్న సైజు నుంచి ఫైవ్ హండ్రెడ్ నుంచి ఉన్నట్టున్నాయి. ఇక్కడ సైజెస్ పెరుగుతూ ఉంటే రేటు పెరుగుతూ ఉందన్నమాట. భలే ఉంది. కాకపోతే మైనస్ ఏంటి అంటే ఇంకా ఎవ్రీ ఇయర్ అదే శారీ మీద ఉంటుంది అనమాట. అలా ఎందుకు బాగుండదు కదా, సో అందుకే ఇంకా నేనైతే అలా తీసుకోలేదు.
మొత్తం ఫైవ్ థౌజండ్ కావచ్చు, ఐదు వేలు.
ఇదిగోండి మొత్తం కూడా ఉందన్నమాట. ఫేస్ అంతా అలంకరించి కూడా డైరెక్ట్ ఇలా తీసుకొచ్చి పెట్టేసి పూజ చేసుకోవడమే, అలా కూడా ఉన్నాయి.
మరి అక్కడ షాపింగ్ అయిపోయింది. సో ఇక్కడ వచ్చేసి అయితే ఇంకా మేము కోటికి వచ్చామన్నమాట, వెళ్తున్నాము.
బట్ నేను తీసుకోలేదులేండి, ఫేస్ కోసమే వచ్చాను. యాక్చువల్గా ఫేస్ చూశాను, three thousand four thousand P O P faces ఉన్నాయి, ఫైబర్ ఫేస్ ఫైబర్ ఫేసెస్ లేవు.
నా సెల్లుకు పౌచ్ తీసుకుందామంటే దొరకనే దొరకట్లేదు అసలు.
యాక్చువల్గా ఫైబర్ బాగుంటుంది పీ పిఓపి కంటే. పిఓపివి ఫైబర్ కింద పడ్డా కూడా ఏం కాదన్నమాట అమ్మవారి ఫేస్కి అనేది. కానీ వీళ్ళ దగ్గర లేకుండే, నేను ఆన్లైన్లో కూడా సెర్చ్ చేశాను, కాకపోతే కాస్ట్ పదివేలు అలా చెప్పారనమాట. అంటే సైలెంట్ అయిపోయాను. దానికి ఆపోజిటే కోటి ఉంటుంది అనమాట. సో కోటికి వెళ్ళి చూద్దాము అనేసి చూస్తున్నాము, బట్ ఏం తీసుకోలేదు. ఏమో అండి, అంతకుముందు అయితే కోటికి వచ్చినప్పుడల్లా ఏదో ఒకటి కంపల్సరీ తీసుకునేది స్ట్రీట్ షాపింగ్లో, బట్ ఈసారి ఎందుకో నచ్చలేదు, ఏం తీసుకోలేదన్నమాట. ఇంకా ఊరికే చూసేసి మళ్ళీ ఇంకా ఆటో ఎక్కేసి ఇంటికి వెళ్ళిపోతాం అనమాట. ఇంకా నెక్స్ట్ గ్యాప్ వచ్చింది వీడియో పెట్టడానికి. యాక్చువల్గా నిన్ననే పెట్టాలి, హెల్త్ బాగాలేదండి, ఫీవర్ వచ్చింది, బాడీ పెయిన్స్, అస్సలు ఓపిక లేదు. మళ్ళీ మనము నెగ్లెక్ట్ చేసామనుకోండి వీడియోస్, ఇప్పటికే సరిగ్గా వ్యూస్ అనేవి లేవు. రెగ్యులర్గా పెడదాం అనేసి అనుకుంటున్నాను కదా వీడియోస్. హెల్త్ బాగాలేదు, కాకపోతే నేను అసలే ఇంకా బాగాలేకుండే అందుకే పెట్టలేదు. ఇవాళ కొంచెం బెటర్ అనేసి వీడియో అయితే తీస్తున్నాను అనమాట. హెల్త్ బాగాలేదు కాకపోతే తప్పదండి, మళ్ళీ నెగ్ లైట్ తీసుకున్నాం అనుకోండి, ఒక టూ త్రీ డేస్ వదిలేసాం అనుకోండి వీడియోస్ పెట్టకుండా, వ్యూస్ అనేవి తగ్గిపోతున్నాయి. కొంచెం కష్టమైనా తీసాను అనమాట వీడియో. ఇదండి, మళ్ళీ నెక్స్ట్ ఇంకో షాపింగ్ ఉంటుంది, అది వ్లాగ్ నెక్స్ట్ వ్లాగ్లో పెట్టేస్తాను. ఇదండి ఈరోజు వ్లాగ్ అయితే. మీకు కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.